అధ్యక్ష, దేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టినటువంటి ఘనత ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి Doctor వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆరోగ్యశ్రీ అంటేనే పేద ప్రజల ఆరోగ్యం అధ్యక్ష. రాష్ట్రాల్లో ప్రభుత్వాలు మారినా, ఏ ప్రభుత్వాలు అధికారంలో ఉన్నా పేరు మారింది కానీ ఆరోగ్యశ్రీ పేరు మారదు. Doctor వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు రాష్ట్ర చరిత్రలోనే కాదు అధ్యక్ష, దేశ చరిత్రలోనే చిరస్థాయిగా ఉండిపోయింది అధ్యక్ష. ఇది మనం అందరం గుర్తుపెట్టుకోవాలి అధ్యక్ష. ఇది అక్కడికి వస్తున్నాం సార్. తండ్రికి తగ్గ తనయుడిగా
రెడ్డి గారు ఏ విధంగా ఆరోగ్యశ్రీ నడిపించారో కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు. మీరు డైవర్ట్ చేయొచ్చు, కానీ మేము మాట్లాడితే దాన్ని తప్పుగా చూపిస్తారు ఎల్ఓపి గారు. ఇక్కడ ఆరోగ్యశ్రీకి సంబంధించిందా మీరు చెప్పండి అధ్యక్ష? ఇది ఆరోగ్యశ్రీకి సంబంధించిందా? వైద్య కాలేజీలు వైద్య విద్య గురించి సంబంధించిన విషయం, అందుకని ఆరోగ్యశ్రీ గురించి కాదు అధ్యక్ష. ఇది
ఇది ప్రజారోగ్యానికి సంబంధించింది, గుర్తుపెట్టుకోండి. తండ్రికి తగ్గ తనయుడిగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనా రంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చారు అధ్యక్ష. ఆయన విద్యకి, వైద్యానికి, అలాగే వ్యవసాయ రంగాలకి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ రాష్ట్రంలో ప్రజలందరూ ఆరోగ్యవంతులుగా ఉండాలని తన ప్రభుత్వ విధానానికి రూపకల్పన చేశారు అధ్యక్ష. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రధానమైనటువంటి అంశం రాష్ట్రంలో ప్రజలందరూ, ముఖ్యంగా పేద ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలి. వైద్య విద్యా విధానం రాష్ట్రంలో ప్రజలందరితో పాటు పేద ప్రజలకి ముఖ్యంగా అందుబాటులో రావాలని, గణనీయంగా మెడిసిన్ సీట్లు పెంచాలని ప్రధాన ధ్యేయం. మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉండాలని ప్రధాన ధ్యేయంతో అద్భుతమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి ఘనత ఆ రోజు YS Jaganmohan Reddy గారి అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, పేద ప్రజలందరికీ కూడా, అదే సార్ నేను మాట్లాడుతుంది, మెడికల్ కాలేజీలో మాట్లాడుతున్నాను. పేద ప్రజలందరికీ కూడా నేను మాట్లాడుతుంది ఇదే అధ్యక్ష, డైవర్ట్ కావట్లేదు నేను.
హిస్టరీ ఒక్క నిమిషం చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంది అధ్యక్ష. ఇక్కడ Andhra Pradesh రాష్ట్రం ఏర్పడక ముందు ఈ రాష్ట్రానికి సంబంధించి మొట్టమొదటి Medical College 1923లో ఆంధ్ర Medical College విశాఖపట్నం అధ్యక్ష, 46లో గుంటూరు Medical College అధ్యక్ష, 58లో రంగరాయ Medical College అధ్యక్ష, 60లో వెంకటేశ్వర Medical College అధ్యక్ష. ఆ విధంగా ప్రారంభ దశలో దాదాపు 250 Medical సీట్లతోటి ఈ కాలేజీలన్నీ ప్రారంభమయ్యాయి అధ్యక్ష. రాష్ట్రం విడిపోయినాటికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి Medical కాలేజీలు మొత్తం కూడా 12 మాత్రం అధ్యక్ష, 12 మాత్రం అధ్యక్ష. ఈ 12 Medical కాలేజీలో ఉన్న అరకొర సీట్లు విద్యను అభ్యసించే, వైద్య విద్యను అభ్యసించాలనుకున్నటువంటి విద్యార్థులకి సరిపోక దేశంలోని వివిధ ప్రాంతాలలోనే కాక ప్రపంచవ్యాప్తంగా మన విద్యార్థులు సంవత్సరానికి 600-700 మంది బయట ప్రాంతాలకు వెళ్ళి వైద్య విద్యను అభ్యసించే పరిస్థితి మనకు ఉండేది అధ్యక్ష. ఒక్క విషయం మనం ఇక్కడ గమనించాలి అధ్యక్ష. రాష్ట్రంలో వైద్యుల సంఖ్య ఏ విధంగా ఉందంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ సిఫారసు చేసినటువంటి నామ్స్ కన్నా కూడా, అంటే 1000 మందికి ఒకటి ఉండాలి అధ్యక్ష. అది 2014కి ముందు 1000 మందికి 0.18గా ఉండేది అధ్యక్ష. ఇది మనం గుర్తించాలి అధ్యక్ష. Chandrababu నాయుడు గారు 4 పర్యాయాలు ముఖ్యమంత్రి అయినా ఒక్క Medical కాలేజీని తీసుకొచ్చారు అధ్యక్ష. ఆలోచించాలి అధ్యక్ష ఇది. అంతేకాదు అధ్యక్ష, చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. 2014కి ముందు రాష్ట్రంలో వైద్యుల సంఖ్య, ప్రభుత్వంలో వైద్యుల సంఖ్య 44,014 మంది ఉండేవాళ్ళు అధ్యక్ష. అదే జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 24 కాలంలో ఆ సంఖ్యని రెట్టింపు చేస్తూ 88,028 మంది ఉండేలాగా రెట్టింపు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజారోగ్యం పట్ల తీసుకున్నటువంటి శ్రద్ధని సభ ముందు ఉంచుతున్నాను. ఇది గమనించవలసిందిగా కోరుతున్నాను అధ్యక్ష. అది నేను. అంతేకాదు అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆలోచించారు. రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజలందరికీ కూడా నాణ్యమైనటువంటి విద్య, వైద్య విద్య అందాలి, నాణ్యమైనటువంటి వైద్యం అందాలని ఒక బ్రహ్మాండమైనటువంటి ఆలోచనతోటి 60 సంవత్సరాల Andhra Pradesh చరిత్రలో ఏ ముఖ్యమంత్రికి రానటువంటి ఆలోచన కేంద్ర ప్రభుత్వ సహకారంతో పరిపాలనా వికేంద్రీకరణతో అప్పటిదాకా 13 నియోజకవర్గాలు 25 పార్లమెంట్లుగా ఉన్నటువంటి ఆలోచనని వికేంద్రీకరణ, పరిపాలనా వికేంద్రీకరణలో భాగంగా 13 పార్లమెంట్ జిల్లాలని 26 జిల్లాలుగా వికేంద్రీకరణ చేసి ఒక్కసారే 17 మెడికల్ కాలేజీలు కేంద్ర ప్రభుత్వ సాయంతో తీసుకొచ్చినటువంటి ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది అధ్యక్ష. దాన్ని చూసి ఓర్వలేక జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి 17 మెడికల్ కాలేజీల్లో ఆల్రెడీ 5 ప్రారంభోత్సవం చేశారు, క్లాసులు జరుగుతున్నాయి, హాస్పిటల్ రన్ అవుతున్నాయి. దానితో పాటు Paderu మెడికల్ కాలేజీలో కూడా ఇవాళ క్లాసెస్ బ్రహ్మాండంగా రన్ అవుతున్నాయి అధ్యక్ష. సంపూర్ణంగా పూర్తయినటువంటి పులివెందుల Medical College, దానికి ఇండియన్ Medical Council 50 సీట్లకు పర్మిషన్ ఇచ్చినా కూడా బహుశా భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయనటువంటి దురదృష్టమైనటువంటి సంఘటన మన రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు చేశారు అధ్యక్ష. ఎవరు చేయరు అధ్యక్ష. ఇది 50 సీట్లు మాకు అక్కర్లేదని, పులివెందుల మెడికల్ కాలేజీకి అక్కర్లేదని రాసినటువంటి దురదృష్టమైనటువంటి సంఘటన ఈ సభ ద్వారా మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేస్తాను అధ్యక్ష. దీనిలో కారణాలు ఏమిటని దానిలోకి నేను మళ్ళీ వస్తాను అధ్యక్ష. అలాగే దీనికోసం ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి 17 మెడికల్ కాలేజీలు ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం దురుద్దేశంతో 10 మెడికల్ కాలేజీలని పీపీపీ మోడ్లో తీసుకువెళ్లాలనేటువంటి కుటిల ప్రయత్నాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం మొత్తం కూడా, రాష్ట్రంలో ఉన్నటువంటి శ్రామిక వర్గాలు, కార్మిక వర్గాలు, ఎన్జిఓలు, రాజకీయ పక్షాలు అందరూ కూడా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నటువంటి విషయాన్ని గుర్తెరగమని కూడా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నారు అధ్యక్ష. 2025 సెప్టెంబర్ 4న జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో ఆ నిర్ణయాలకి ఆమోదం తెలుపుతూ ప్రజల ఆరోగ్యం పట్ల తనకున్న బాధ్యతను Chandrababu గారు పూర్తిగా తప్పుకున్నారు అధ్యక్ష. ఇది ప్రజల యొక్క ఆరోగ్య భవిష్యత్తుని తీవ్రంగా దెబ్బకొట్టడం కాదా అధ్యక్ష? ఆలోచించవలసిందిగా మనవి చేస్తున్నాను అధ్యక్ష. ఇక్కడ మంత్రి గారు చాలా సుదీర్ఘమైనటువంటి వివరణ ఇచ్చారు. ఏ కాలేజీకి ఎంత ఖర్చు పెట్టారు, పనులు ఎక్కడ జరిగినాయి, అరకొరగా జరిగినటువంటి పనులని చాలా మాట్లాడారు అధ్యక్ష. ఆ వివరాల్లోకి వెళ్తే పూర్తిగా దానికి సమాధానం చెప్తాం అధ్యక్ష. కానీ సమయం వృధా కాకుండా రెండు విషయాలు మాట్లాడుతున్నాను. మంత్రి గారికి సూటిగా క్వశ్చన్ చేస్తున్న ఆరోగ్య శాఖ మంత్రి గారికి, వారు కూడా దేశ రాజకీయాలలో సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నటువంటి మనిషి.
దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో తిరిగినటువంటి పెద్దలు మంత్రి గారు, Indian Council of Medical Council వాళ్ళు ఒక నాముంది అధ్యక్ష. ఈ రాష్ట్రంలోనే కాదు, భారతదేశం మొత్తంలో కూడా ఎక్కడైతే ప్రైవేట్ రంగంలో కార్పొరేట్ హాస్పిటల్స్ ఉంటాయో అధ్యక్ష 2 నిమిషాలు కూడా కాలేదు, దయచేసి వినండి అధ్యక్ష. ఆ కార్పొరేట్ హాస్పిటల్స్లో అధ్యక్ష, చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష ఇది. ఆ కార్పొరేట్ హాస్పిటల్స్లో 10% బెడ్లను పేద వారికి కేటాయించాలనేటువంటి ఒక నాముంది అధ్యక్ష. సూటిగా అడుగుతున్నాను మంత్రి గారిని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నటువంటి హాస్పిటల్స్ అన్నీ కూడా Medical Council ఇచ్చినటువంటి నామ్స్ని 10% బెడ్డల్ని ఏ ఒక్క కార్పొరేట్ హాస్పిటల్స్ నుంచి పూర్తి చేస్తున్నారు అధ్యక్ష. మీరిచ్చే పీపీపీ మోడ్ దీనికి సరిపోతుంది అధ్యక్ష. ఇవాళ మీరు సమాధానం చెప్పగల అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ చాలా సుదీర్ఘంగా ఆలోచించి ఈ కాలేజీల నిర్వహణ పరంగా, ఆర్థిక పరంగా భవిష్యత్తులో కూడా ఎలాంటి ఇబ్బందులు పడకూడదన్న ఉద్దేశంతో పక్కా ఆర్థిక ప్రణాళికలు రూపొందించారు. నిర్మాణం కోసం ఎక్కడా విధుల కొరత రాకుండా ఆర్థిక సంస్థలతో ముందుగానే టైఅప్ చేశారు అధ్యక్ష. నిర్వహణ కోసం ఇబ్బంది రాకుండా ఈ కాలేజీలో అధ్యక్ష, మీరు ఇచ్చిన టైం కూడా కాలేదు అధ్యక్ష, మీరు ఇచ్చిన టైం కూడా కాలేదు అధ్యక్ష. ఇంకా చాలా ఉన్నాయి అధ్యక్ష మాట్లాడే విషయాలు.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. చాలా ఉంటాయి. సిపాయి సుబ్రహ్మణ్యం గారు,
లేదు అధ్యక్ష,
సిపాయి సుబ్రహ్మణ్యం గారు, ప్లీజ్ ప్లీజ్. సుబ్రహ్మణ్యం గారు, నా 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 ఎల్ఓపి గారు, మీరు టైం తగ్గించుకుంటే సరే, 2 minutes.
ఇప్పటికే కాలేజీలు ప్రారంభమయ్యేది అధ్యక్ష. నేను ఇక్కడ సూటిగా అడుగుతున్నాను అధ్యక్ష, 8,000 కోట్లు ఖర్చు పెడితే 1,00,000 కోట్ల విలువైనటువంటి గవర్నమెంట్ కాలేజీల్ని, ప్రజల ఆస్తిని, ప్రభుత్వ ఆస్తిని కాపాడొచ్చు అధ్యక్ష. 35,000 కోట్లతోటి 1,00,000 కోట్లైనా ఖర్చు పెట్టి Amaravathi పేరుతోటి, Amaravathi రాజధాని పేరుతోటి ఒక నగరాన్ని నిర్మించడానికి ఈ ప్రభుత్వం సిద్ధమైంది అధ్యక్ష. మరి పేద ప్రజల ఆరోగ్యం గురించి కనీసం 8,000 కోట్లు ఖర్చు పెట్టి 1,00,000 కోట్ల ప్రభుత్వ ఆస్తిని ఖర్చు పెట్టలేదు అధ్యక్ష. ఎవరి స్వార్థం కోసం ఈ పీపీ అధ్యక్ష? ఎవరి జేబులు నింపడానికి పీపీ అధ్యక్ష? ఏ పెత్తందారులు వేల కోట్లు జమ చేసుకోవడానికి పీపీ అధ్యక్ష? ఎవరి ధనదాహం తీర్చడానికి పీపీ అధ్యక్ష? నాణ్యమైనటువంటి విద్య, వైద్యం ప్రజలకు ఒక హక్కుగా అందించడం ప్రభుత్వాల బాధ్యత. మరి ఆ బాధ్యతల నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా తప్పించుకుంటుంది అధ్యక్ష?
అలా తప్పించుకునే దాన్ని ప్రభుత్వం అనాలి అధ్యక్ష.
Please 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 close.
రాజ్యాంగ స్ఫూర్తికి తూట్లు పడుతున్నారు అధ్యక్ష. ఇవాళ Medical College అసంపూర్ణంగా మీరు మాట్లాడుతున్నారు. అన్ని మెడికల్ కాలేజీలు 1, 2 తప్ప అన్ని మెడికల్ కాలేజీలు నిర్మాణంలో ఉన్నాయి అధ్యక్ష. పూర్తయినటువంటి Medical College కూడా ఇవాళ సంపూర్ణంగా ఉన్నాయని కూడా చూడండి మీరు అధ్యక్ష. ఇవాళ మీరు
Please Chandrasekhar Reddy గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు ప్లీజ్
అధ్యక్ష వన్ మినిట్ అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష, ఒక్క నిమిషం పూర్తి క్లోజ్ చేస్తున్నాను. ఇక్కడ చివరిగా 2-3 మాటలు మాట్లాడుతున్నాను అధ్యక్ష. నేను ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయంగా భావించే NTR గారి స్ఫూర్తికి తెలుగుదేశం పార్టీ తూట్లు పడుస్తూ ప్రజారాజ్యాన్ని క్యాపిటలిస్టుల చేతులు పెట్టి వాళ్ళందరినీ కూడా ఫ్యూడలిస్టులుగా తయారు చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. ఎంత దుర్మార్గం అధ్యక్ష.
ప్లీజ్ చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు ప్లీజ్, చంద్రశేఖర్ రెడ్డి గారు నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్. చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, నా కూర్చోండి,
సార్
లాస్ట్ వన్ అధ్యక్ష,
కూర్చోండి సార్. మీరు
చివరిగా మాట్లాడుతున్నాను. 1 మినిట్.
ఇంకా లేదు లేదు లేదు,
కాకుల్ని కొట్టి అధ్యక్ష,
మాట్లాడితే దాని సమయం తగ్గుద్ది,
కాకుల్ని కొట్టి గద్దలను కొట్టే పెద్దలు సిద్ధాంతకర్తలై గద్దెల మీద కూర్చున్నప్పుడు
కూర్చోవాలండి.
చిన్నదే.
రాష్ట్ర పరిపాలన ఇదే విధంగా
చంద్రశేఖర్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి స్టార్ట్ చేయండి ప్లీజ్ ప్లీజ్. చంద్రశేఖర్ రెడ్డి గారు.
ప్రజా ఉద్యమం రాకముందే ఇప్పటికైనా ప్రజాప్రభుత్వాన్ని గౌరవించి మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయడం విరమించుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం అధ్యక్ష.
నమస్తే.